ఇరవై వేల మందిని పొట్టన పెట్టుకున్న pakistan కి సింధు జలాలు ఆపి తగిన బుద్ధి చెప్పడం సరైన నిర్ణయమని భారత్ అంతర్జాతీయ వేదికపై ప్రకటించింది. అరవై ఐదేళ్ల క్రితం జరిగిన సింధు జలాల ఒప్పందం ఇక కొనసాగించలేమని భారత్ తేల్చి చెప్పేసింది. సింధు జలాల ఒప్పందంపై pakistan దుర్నీతిని ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్ తూరపార పట్టింది. సింధు జలాల ఒప్పందంపై చేసిన తప్పుడు ఆరోపణలను భారత్ తోసిపుచ్చింది. భారత్పై వేలాది ఉగ్రవాదులను ఊసగొల్పడమే కాకుండా ఇరవై వేల మందిని pakistan పొట్టన పెట్టుకుందని స్పష్టం చేసింది. అంతేకాకుండా మూడు యుద్ధాలకు pakistan కారణమైందని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఫలితంగా సింధు జలాల ఒప్పందం స్ఫూర్తిని తుంగలో తొక్కిందని దుయ్యబట్టింది. పాక్ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారత్లోని పౌరుల జీవితాలను, మత సామరస్యాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తుందని ఆరోపించింది. ఇక ఐక్యరాజ్య సమితిలో పౌరుల రక్షణ అంశంపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా పాక్ రాయబారి ఇఫ్తిఖర్ అహ్మద్ సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడాన్ని ప్రస్తావించారు. భారత్ ధీటుగా బదులిచ్చింది. సింధు జలాల అంశంలో భారత్ ఎల్లప్పుడూ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పార్వతనేని హరీష్ తెలిపారు. అరవై ఐదేళ్ల క్రితం భారత్ చిత్తశుద్ధితో పాక్తో సింధు జలాల ఒప్పందం కుదుర్చుకుందని, ఆరున్నర దశాబ్దాలలో pakistan మూడు యుద్ధాలు చేసి ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని చెప్పారు. గత నాలుగు దశాబ్దాలలో ఉగ్రవాదులు చేసిన దాడుల వల్ల భారత్లో ఇరవై వేల మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారని వివరించారు. అలాగే ఒప్పందం జరిగి అరవై ఐదు ఏళ్ళు అవుతుంది. కాలక్రమేణా కొన్ని పాత ఆనకట్టలతో భద్రత సమస్యలు తలెత్తాయని, వాటి మరమ్మతులు pakistan అడ్డుకుంటుందని ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకొచ్చారు. రెండు వేల పన్నెండులో తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టుపై ఉగ్రవాదులు దాడి చేసింది గుర్తు చేశారు. అంతేకాకుండా గత రెండేళ్లుగా ఒప్పందంలో సవరణలపై చర్చించాలని pakistan ను భారత్ కోరుతూ వచ్చిందని ఐక్యరాజ్య సమితికి తెలిపారు. కానీ pakistan మొండి వైఖరిని ప్రదర్శించిందని, ఈ నేపథ్యంలోనే సీమంతర ఉగ్రవాదాన్ని పాక్ ఆపే వరకు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేస్తుందని హరీష్ స్పష్టం చేశారు. అలాగే సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్నది భారత్ కాదని pakistan అని ఆయన చురకలు అంటించారు.